రంజాన్ వచ్చిందంటే నోరూరించే హలీంతో పాటు ఎన్నో పోషకాలతో కూడిన ఖర్జూరాలు మార్కెట్లోకి భలే గిరాకీ ఉంటుంది. ఉపవాసాలు పూర్తి చేసుకున్న ముస్లింలు రోజా తర్వాత ఖర్జూరాలను ఆరగిస్తారు. రంజాన్ మాసంలో ముస్లింలు ఎక్కువగా తీసుకునే ఆ ఎండు ఫలంలో పోషక విలువలు పుష్కలంగా ఉంటాయి. తక్షణ శక్తితో పాటు 30 రోజుల పాటు ఉపవాసాలు చేసినా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంతో ఖర్జూరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి.
రంజాన్ మాసంలో చాలా ఆహార పదార్థాలు ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఆ మాసంలో మాత్రమే విక్రయించే హలీం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. అయితే అవన్నీ సాధారణ రోజుల్లో లభిస్తున్నప్పటికీ ఖర్జూరాల విక్రయం చాలా ప్రత్యేకమైంది. సాధారణ రోజులతో పోలిస్తే కేవలం రంజాన్ మాసంలోనే 80% పైగా ఖర్జూరాల విక్రయాలు ఉంటాయని వ్యాపారులు అంటున్నారు. ఉపవాసాలు ఉండే ప్రతి ఒక్కరూ వాటిని తీసుకెళ్తుండటంతో డిమాండ్ ఉంటుందని వ్యాపారులు చెబుతున్నారు. బేగం బజార్ హోల్సేల్ మార్కెట్లో కొనుగోలు చేసి బయట మార్కెట్లో విక్రయిస్తుంటామని వ్యాపారులు అంటున్నారు.
హోల్సేల్కి మాకి 85 రూపీస్ కేజీ దొరుకుతుంది. రంజాన్లో తక్కువ ఉంటుంది. ఏదైనా ఫ్రూట్ ఇప్పుడు 20 రూపాయలు అమ్ముకున్నది, రంజాన్ లేకుంటే 30 రూపాయలు 40 రూపాయలు అమ్ముతాం. బేగం బజార్తో చేస్తారు. హోల్సేల్ మార్కెట్ అవే ఉన్నాయి. అరటి పండు, పైనాపిల్, అంగురా పండు, చా పండు ఎక్కువ తింటారు.
నెలలో ఖర్జూరాది రేటు నార్మల్ కంటే మామూలు రోజుల కంటే కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ యూజ్ చేస్తారు కదా రంజాన్లో. ఉపవాసానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఖర్జూరాకి ఇస్తారన్నమాట. అందుకని బేగం బజార్ కానీ బయట నుంచి వస్తుంది, అసలు మనం ఇండియాలో కాదు కదా, బయట నుంచి వస్తుంది.
ఖజూర్ వాళ్ళు తింటేనే వాళ్ళకు రోజా విడిచినట్లే కదా. ఖజూర్ తింటే వాళ్ళకి మంచిది, చాలా విటమిన్స్ ఐటమ్ పక్క కావాలి వాళ్ళకి 100%. చాలా తింటారు ఈ నెలలో. ఒక నెల తక్కువ రేటు ఉంటుంది ఈ నెల. బేగం బజార్లో హోల్సేల్ రేట్, బాటా సింగంలో హోల్సేల్ రేట్. అక్కడికి వెళ్ళి తెస్తారు, ఇక్కడ అమ్ముతారు. తినాలి వాళ్ళకి, చాలా మంచిది హెల్త్కి. ఖాళీ రోజుల్లో కూడా తింటారు కానీ తక్కువ, ఈ నెలలో అయితే ఎక్కువ. 100% కావాలి ఇంట్లో.
రంజాన్ మాసంలో ముస్లింలు ఉపవాసాలు చేసి సాయంత్రం వేళ తక్షణ శక్తికి ఖర్జూరాలను ఆరగిస్తారు. మనిషిని నీరసం నుంచి బయట పడేయడంలో కీలక పాత్ర పోషిస్తుండటంతో వాటికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఆ ఎండు ఫలంలో ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్స్, పీచు పదార్థం, మెగ్నీషియం, కాల్షియం సహా మరెన్నో పోషకాలు పుష్కలంగా లభిస్తాయని వైద్య నిపుణులు అంటున్నారు. అన్ని వయసు వారు ఆ పండ్లను తీసుకుంటే రక్తహీనతను తగ్గించుకోవచ్చని వైద్యులు చెబుతున్నారు.
ప్రొలాంగ్డ్ పీరియడ్స్ ఆఫ్ ఫాస్టింగ్ అప్పుడు డేట్స్ తినడం వల్ల హైపోగ్లైసీమియా ఎఫెక్ట్స్ అవాయిడ్ చేస్తుంది. తర్వాత న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ పుష్కలంగా దీంట్లో ఉంటాయి కాబట్టి పర్టికులర్గా calcium, phosphorus, magnesium, vitamin C ఇలాంటి ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీనివల్ల బాడీలీ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో దాని ప్రకారంగా చూసుకుంటే long term benefits like bone mineralization, iron deficiency correction, digestive benefits, brain functionality, ఇంకొద్దిగా ఎక్స్టెంట్లో చూస్తే క్యాన్సర్ ప్రివెన్షన్, ఇన్ఫర్టిలిటీ రేట్స్ తగ్గించడం, ఇలా డేట్స్కి పలు విధాల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి.
మార్కెట్లో ఎన్ని రకాల పండ్లు లభించినా రంజాన్ మాసంలో అధికంగా లభించే ఖర్జూరాల్లో ఉండే పోషకాలు ఎంతో ప్రత్యేకమైనవి.